ప్రజా సమస్యలను పరిష్కరించవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్. సర్పంచులు పదవుల్లో లేకున్నా ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ముందుండాలని సూచించారు. కరీంనగర్ రూరల్ మండల సర్వసభ్య సమావేశాన్ని రూరల్ ఎంపీపీ తిప్పర్తి లక్ష్మయ్య అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ముఖ్య అతిథిగా హాజరై పలువురు సర్పంచులను సన్మానించారు. ప్రజలకు నిరంతరం సేవ చేయడం మన కర్తవ్యమన్నారు గంగుల. ప్రభుత్వాలు మారతాయే గాని ప్రజా సమస్యలు మారవని, ప్రజా సమస్యలను ప్రభుత్వాలు పరిష్కరించాలన్నారు. సర్పంచులు తమ పదవీకాలం ముగిసిన తర్వాత ప్రత్యేక అధికారుల పాలనలో కూడా ప్రజలకు సేవ చేసేలా అధికారులకు సహకరించాలన్నారు. ప్రభుత్వాలు మారగానే అధికారులు మారకూడదని, ప్రజా శ్రేయస్సు కోసం పనిచేయాలన్నారు. ప్రజలు ఇబ్బంది పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులపై ఉంటుందన్నారు.
ఇది పదవి కాదు, బాధ్యత. పదవి కాదు, ప్రజాసేవ. ఈ భూమి మీద వెయ్యేళ్ళు బతకం, కానీ బతికిన రోజులు ప్రజలకు సేవ చేసుకునే ఒక అదృష్టం కలిగించారు. అందరూ రాజకీయ నాయకులు కారు. రాజకీయాల్లో అందరూ రాజకీయాలు చేద్దాం వస్తారు, కానీ ప్రజలు అందరినీ స్వీకరించారు. కొంతమందిని స్వీకరిస్తారు, కొంతమంది ఎంపీటీసీగా, కొంత ఎమ్మెల్యేగా, కొంత సర్పంచ్ స్వీకరిస్తారు. సో ఎందుకోసము మీ మీద నమ్మకం ఉన్నది. ఆ నమ్మకంతో ప్రజలకు ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పరిపాలన అందించాల్సి మనసు. ఆ స్పెషల్ ఆఫీసర్ కూడా మీరు కొత్త సర్పంచ్ దాకా వారికి గైడెన్స్ ఇచ్చి ప్రజల సమస్యను పరిష్కరించడానికి మీరు కూడా ఆ వారికి చేదోడు వాదుడుగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలు ఎక్కువ భాగం మీ దగ్గర ఉన్నంత రైతులు, కాకతీయ కెనాల్ డిస్ట్రిబ్యూటర్ మీ మీద ఉంటుంది. డి ఎయిటీ సిక్స్ నుంచి డి ఎయిటీ నైన్ స్టార్ట్ అయిపోతే డి నైంటీ ఫోర్ దాకా మీకే వస్తుంది. మొదటి విడత నీళ్ళు వస్తున్నాయి, రెండో విడత కోసం వెయిట్ చేయాలి. ఫిబ్రవరి ఎండింగ్ లోపల పొట్టకు వస్తాయి, ఫిబ్రవరి మార్చ్ ఫస్ట్ వీక్ లోపల. రైతులకు అండగా ఉండండి, రైతులకు కంపల్సరీ అండగా ఉండండి. మేము కూడా నిరంతరం అధికారులతోటి పర్యవేక్షిస్తున్నాం. అల్టిమేట్గా రైతు సఫర్ కావద్దు, రైతు బాధపడకూడదు. సకాలంలో నీళ్ళు అందాలి. ఆ నీళ్ళు అందకపోతే రైతు చాలా బాధపడతాడు. వచ్చిన విత్తనాలు రాలిపోతుంటే బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు వారికి అండగా ఉండండి. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో చాలా సమస్యలు ఉంటాయి. ఒక రోజుతో సమస్యలు కంప్లీట్ అయ్యేది కాదు, నిరంతర ప్రక్రియ జరుగుతూ ఉంటాయి, నిరంతర ప్రక్రియ. సో అంటే మీరు అధికారంలో పదవిలో లేకున్నా కూడా ప్రజా సమస్యలలో మీరు ముందుండాలి. ప్రజా సమస్యల పరిష్కరించడంలో మీరు అందరూ అధికారులు సహకరించాలి. సో నేను ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి కానీ ఇతరత్ర అధికారులు కూడా చెప్తున్నాను, ప్రభుత్వాలు మారంగానే మీ యాటిట్యూడ్ మారద్దు. ప్రభుత్వాలు మారంగానే ప్రజలకు ఎలా సేవ చేయాలో అలా చేసుకోవాలి. అల్టిమేట్గా మీరు మనం అందరం పనిచేసేది ప్రజల కోసమే. మనకు ఈ పదవులు వచ్చింది, ఈ అధికారులు ఇచ్చింది ఎవరు ఇచ్చారు? ప్రజలే ఇచ్చారు. కాబట్టి అల్టిమేట్గా మన ఫైనల్ డెస్టినేషన్ ప్రజాశ్రేయస్సు. కాబట్టి ఆ ప్రజలకు మీరు చేదోడుగా వారు ఉండాలండి.